హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. సో ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక పచ్చడి అనేది రెసిపీ అయితే చూపిస్తాను. పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టం మీరు కామెంట్ చేయండి. మాకైతే పచ్చడి అంటే చాలా ఇష్టము. ఇంకా ఈ పచ్చడి అనేది మీకు ఒక చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఈ పచ్చడి అనేది ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. చాలా బాగుంటుంది పచ్చడి. అందులో మీరు ఎంతమంది పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ చేయాలి. మాకైతే మస్తు ఇష్టము ఈ పచ్చడి అనేది. ఓకేనా? ఇప్పుడు ఈ వీడియోలో ఎలా తయారు చేస్తానో చూసేయండి. చూసే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఇప్పుడు ఇలా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఇలాగ రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఎండుమిరపకాయలు, మనం కారం ఎంత తినగలుగుతామో అంత వేసుకోవాలి. ఎండుమిరపకాయలు అనేటివి ఈ ఎండుమిరపకాయలు ఈ విధంగా ఎంచుకోవాలి. మరి ఎక్కువ కలర్ రాకూడదు, మరి నల్లగా మాడిపోకుండా ఎంచుకోవాలి. ఎక్కువ నల్ల నల్లగా రాకూడదు. ఇట్లా ఈ విధంగా లైట్గా ఈ విధంగా ఎంచుకోవాలి. ఇంకా పోతే ఈ మినుములు ఒక మూడు స్పూన్లు మినుములు కూడా వేసుకోవాలి, మూడు కానీ నాలుగు కానీ. ఈ మినుములు కూడా ఆయిల్లో కాస్త బాగా వేగనివ్వాలి. ఫ్లేమ్ని కాస్త లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. ఇట్లా ఈ విధంగా మినుములు కూడా ఈ విధంగా కలర్ అయితే రావాలి. మినుములు చూసారా, ఈ విధంగా కలర్ వచ్చి మనం పక్కన ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి వేడి వేడి అన్నంలోకి, అలాగే ఏదైనా రాగి సంగట్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి ఈ పుదీనా అండి. ఈ పుదీనా ఆకైతే వేసుకోవాలి. ఈ పుదీనా ముందు మనము శుభ్రంగా కడుక్కోవాలి, ఆ తర్వాత ఆయిల్లో వేసుకోవాలి. ఈ పుదీనా ఎంత వేసుకోవాలి అందాజు తెలియకుండా ఉంటే కనుక రెండు కప్పులు, చిన్న కప్పులు ఉంటాయి కదా, ఆ రెండు కప్పులు పైన వేసుకొని పుదీనా అనేది, ఈ పుదీనా వేసుకొని ఆయిల్లో కాస్త బాగా వేగనివ్వాలి ఈ పుదీనా అనేది. ఇట్లా మనకు ఆయిల్లో అనేది బాగా వేగనివ్వండి. పుదీనా కొంచెం పచ్చి వాసన పోయిందాక వేగనివ్వాలి మనకు పుదీనా అనేది. ఈ పుదీనా ఎంత బాగా వేయించుకుంటామో అంత బాగుంటుంది పచ్చడి ఇది. ఈ ప ఇప్పుడు చూసారా, ఈ ఆకు అనేది ఈ విధంగా వేయించుకోవాలి. ఈ ఆకు కాస్త ఈ విధంగా వేగిన తర్వాత ఒక పక్కన ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ అయితే వేసుకుందాము. రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి.
ఇలాగా రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది కాస్త వేడెక్కాలి. ఆయిల్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఒక రెండు మీడియం సైజు ఇలా చిన్న ఆనియన్స్ ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, వెల్లుల్లిపాయలు ఒక నాలుగై ఒక ఆరు ఏడు వేసుకోండి. ఆరు ఏడు వేసుకొని పొట్టు తీసేసి వేసుకోండి. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయలు వేసుకొని ఇవి కాస్త వేగనివ్వాలి. ఆనియన్స్ మనకు ఆయిల్లో కాస్త బాగా వేగనివ్వాలండి. ఫ్లేమ్ని కాస్త లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. చూసారా, ఆనియన్స్ అనేది ఈ విధంగా వేగనివ్వాలి. ఇంకా వేగిన తర్వాత పక్కన చల్లారి పెట్టుకుందాము ఆనియన్స్ అనేటివి. ఇప్పుడు ఇలా ఒక మిక్సీ జార్లో అయితే వేసుకుందాము. ఇంకా రోళ్ళు ఉంటే కనుక రోట్లైనా ఇలా దంచుకోండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో వేసుకొని ఈ మెత్తగా గ్రైండ్ చేయకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా గ్రై మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా కల్లుప్పు అయితే వేసుకుందాము. కల్లుప్పు వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. మరి మెత్తగా కాకుండా మనం రోట్లో అయితే ఎలా దంచుకుంటామో అలాగా మిక్సీకి అయితే పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు నానబెట్టుకొని వేసుకుందాము. చింతపండు వేసుకొని ఇప్పుడు ఒక రెండు స్పూన్లు అయితే వాటర్ అనేది వేసుకుందాం. మనం చింతపండు ముందుగానే నానబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అనేది ఒక మూడు స్పూన్లు వేసుకొని, మరి ఎక్కువగా వద్దు. ఇప్పుడు ఇట్లా చింతపండు వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుంటే ఇలా మన పచ్చడి ఉంటుంది. ఇప్పుడు ఫైనల్గా లాస్ట్లో ఆనియన్స్ వేయించి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ అనేది వేసుకోవాలి. ఈ ఆనియన్స్ కూడా మరీ మెత్తగా పోకూడదు, మనకు అక్కడక్కడ కనిపించాలి ఆనియన్స్ అనేటి. చూసారా, ఈ విధంగా మనకు పచ్చడి ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. మనకు అలా ఆనియన్స్ వేయించుకొని వేసుకొని మెత్తగా కాకుండా ఇలాగ మరి రోట్లో ఎలా అయితే దంచుకుంటామో అలా చేసుకుంటే మిక్సీలో కూడా ఇలాంటి పచ్చళ్ళు మనకు చాలా బాగుంటాయి. కూర పక్కన పెట్టి ఇలాంటి పచ్చళ్ళే బాగా తింటాం మనము, అంత రుచిగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఇంకా ఆ వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని ఇంకాస్త నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మరి మీలో ఎంతమందికి ఈ పచ్చడి పచ్చడి నెయ్యి వేడి వేడి అన్నం అంటే ఇష్టమో కామెంట్ చేయాలి. మాకైతే చాలా ఇష్టము. ఇంకా మా పిల్లలు చెప్పనవసరం లేదు, ఇలాంటి పచ్చడి నెయ్యి ఉంటే చాలు, చాలా బాగా తింటారు. ఇంకా మీ పిల్లలు కూడా ఇలాగా అలవాటు చేయండి.
మరీ ఎక్కువ కారం వేసుకోకుండా లైట్గా వేసుకొని నెయ్యి వేసుకొని ఇలా తినండి. ఇంకా చూసారా, ఆ పచ్చడి ఇలాగా వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే సూపర్గా ఉంటుందండి. చూసేయండి, మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. ఈ పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. మాకైతే.